హలో, హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. Welcome to eight A M channel. ప్రతి ఉదయం ఎనిమిది గంటలకు అలనాటి మధుర గీతాలు. ప్రతిరోజు ఒక పాటను పాడుకుందాం రండి, నాతో కలిసి ఉండండి, ఈ పాటను ఎంజాయ్ చేయండి, మ్యూజిక్ని ఎంజాయ్ చేయండి. చిత్రం ఆత్మబలం, నైన్టీన్ సిక్స్టీ ఫోర్, నాగేశ్వరరావు గారు, బి సరోజ ఎంత అందంగా నటించారు. ఇప్పుడు ఈ రెయిన్ సీజన్లో ఎవరికైనా గుర్తొచ్చేది అదే పాటే, చిటపట చినుకులు కదా. ఓకే రండి, welcome, పాడుకుందాం. నా పేరు master from Uravakonda. Thank you, stay tune my channel. సంగీతం కేవి మహాదేవన్, పాడినవారు ఘంటసాల, పి సుశీల. వాళ్ళకు నమస్కారం. బిఎన్ రెడ్డి గారు అందించిన ఈ ట్రాక్తో ఈ అమ్మాయి పాడింది, ఆయనకు ఒక thanks.
చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
ఉరుములు పెళ్ళ పెళ్ళ ఉరుముతూ ఉంటే, మెరుపులు తల తల మెరుస్తూ ఉంటే, మెరుపు వెలుగులో చెలి కన్నులలో బిత్తర చూపులు కనబడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. ఈ ట్రాక్ అందించిన బిఎన్ రెడ్డి గారికి నమస్కారం, thank you.
Car మబ్బులో కమ్ముతూ ఉంటే,
కమ్ముతూ ఉంటే,
ఓ కళ్ళకు ఎవరో కనబడకుంటే,
కనబడకుంటే,
ఆ కారు మబ్బులో కమ్ముతూ ఉంటే,
కమ్ముతూ ఉంటే,
ఓ కళ్ళకు ఎవరో కనబడకుంటే,
కనబడకుంటే,
జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే,
చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
నాలాగే చాలామంది పాడాలనుకుంటారు, వాళ్ళందరికీ ఈ ఛానల్కు స్వాగతం. Thank you. చలి చలిగా గిలివేస్తుంటే, గిలిగింతలు పెడుతూ ఉంటే, చలి చలిగా గిలివేస్తుంటే, గిలిగింతలు పెడుతూ ఉంటే, చెలిగుండియలో రగిలే వగలే, చెలిగుండియలో రగిలే వగలే, చలిమంటలుగా అనుకుంటే,
చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయ్, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయ్.
చిటపట చినుకులు పడుతూ ఉంటే,
చిలికాడే సరసన ఉంటే,
చెట్టా పట్టగ చేతులు కట్టి,
చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని
ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయ్, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయ్. Thank you. ఇంతవరకు ఈ పాట విని ఎంజాయ్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Welcome to eight A M channel. ప్రతిరోజు ఇలాగే ఏదో ఒక పాటతో మన కార్య మన కార్యక్రమాన్ని విందాము రండి. Welcome to eight A M channel. నా పేరు మాస్టర్ ఫ్రమ్ ఉరవకొండ. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? తెలుగువారు ప్రపంచమంతటా ఉన్నారు, దేశమే కాదు ప్రపంచమంతటా ఉన్నారు. ఎక్కడున్నా తెలుగువారు ఈ పాటను చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ, మీరు కూడా మీ పాటను పాడి ఈ ట్రాక్స్లో మీరు కూడా పాటను పాడి నా ఎయిట్ ఏఎం ఛానల్కి వాట్సాప్ చేయండి. నా నాకు నా నంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఈ ఎయిట్ ఏఎం ఛానల్లో ప్రసారం చేస్తాను. నలుగురు ఈ చూసి సంతోషిస్తారు. అదే అది ఈ ఛానల్ పెట్టడం ఉద్దేశం. మనలాంటి వాళ్ళ కోసం ఒక అవకాశం కల్పిద్దామని ఈ ఛానల్ పెట్టాము. రండి ఎయిట్ ఏఎం ఛానల్కు. Thank you. నా వాట్సాప్ నంబర్, మీరు పాట పాడి రికార్డ్ చేసి నాకు వాట్సాప్ పెట్టండి. Eight one two five four eight three nine double five eight one two five four eight three nine double five ఈ నంబర్కి వాట్సాప్ పెట్టండి. నేను ఈ ఛానల్లో మీరు లైవ్లో పాడిన ప్రోగ్రామ్ రికార్డ్ ఛా ఛానల్లో ప్రసారం చేస్తాను. మీకు ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంతోమంది చూస్తారు. అందరికీ స్వాగతం. Thank you. Me master.